అందరికీ నమస్కారం. గొర్రెలు మేకల పెంపకంలో మనం తరచుగా ఎదుర్కొనే ఒక కీలకమైన సమస్య గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదేమిటంటే చిన్నపిల్లలు నిలబడలేక సోలగడం, తూలిపోవడం లేదా పూర్తిగా కింద పడిపోవడం చూస్తాము. మన సబ్స్క్రైబర్కి చెందిన రెండు మేకపిల్లలు ఇలా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు మనం సరైన సమయంలో ఇచ్చిన సూచనల వల్ల కేవలం రెండు రోజుల్లో అవి పూర్తిగా కోలుకున్నాయి. అసలు ఆ సమస్య ఏంటి, దానికి మనం చేసిన చికిత్స ఏమిటో ఈ వీడియోలో వివరంగా చూద్దాం. గొర్రె పిల్లలు లేదా మేకపిల్లలు సోలగడానికి గల కారణాలు. మొదటిది పోషకాహార లోపం. ముఖ్యంగా సెలీనియం మరియు విటమిన్ ఇ లోపం వల్ల కండరాలు బలహీనపడతాయి. దీన్నే వైట్ మజిల్ డిసీజ్ అంటారు. అలాగే విటమిన్ బి వన్ లోపం కారణంగా నాడీ వ్యవస్థ ప్రభావితమై గొర్రె పిల్లలు తూలుతుంటాయి. రెండోది ఇన్ఫెక్షన్లు. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు లేదా బొడ్డుతాడు ద్వారా శరీరంలోకి ప్రవేశించిన బ్యాక్టీరియా కీళ్లలో చేరి జాయింట్ ఇన్ఫెక్షన్కు దారితీయవచ్చు. ఈ కారణంగా కూడా పిల్లలు నడవలేక ఇబ్బంది పడతాయి. మూడోది ఫ్లాపీ కిడ్ సిండ్రోమ్. తాగే పాలలో ఆమ్లత్వం ఎక్కువగా ఉన్నప్పుడు పిల్లలు అకస్మాత్తుగా బలహీనంగా, నీరసంగా పడిపోవచ్చు. ఏ సమస్యకైనా సరే సరైన కారణం తెలుసుకోవాలంటే పశువైద్యుని సంప్రదించాలి. ఈ మేకపిల్లల విషయంలో విపరీతంగా తూలిపోతూ ఉన్నాయి. క్లోరాంఫెనికల్ యాంటీబయాటిక్ను టూ ఫిఫ్టీ ఎంజీ మోతాదులో రోజుకొకసారి మూడు రోజులు వేసి రింటోజ్ పౌడర్ను రోజుకు మూడు సార్లు త్రాగించడం జరిగింది. ఇలా వైద్యం చేశాక ఈ రెండు మేకపిల్లలు కోలుకొని ఆరోగ్యంగా ఉన్నాయి. మీ గొర్రె పిల్లలు లేదా మేకపిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని ప్రాథమిక జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. మొదటిది కొలెస్ట్రమ్. పుట్టిన వెంటనే పిల్లలకు ముర్రుపాలు అందేలా చూడాలి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రెండవది బొడ్డుతాడు సంరక్షణ. బొడ్డుతాడును ఒక ఇంచు బారుంచి కట్ చేసి ఐడిన్ మందును అద్దాలి. ఇలా చేయడం వల్ల కీళ్ళ ఇన్ఫెక్షన్ను నివారించవచ్చు. మూడవది పోషకాలు. తల్లి మేకకు చూడి సమయంలో విటమిన్ ఇ మరియు సెలీనియం ఉన్న మంచి బలం టానిక్ను త్రాగించాలి. నాలుగవది పరిశుభ్రత. పిల్లలు ఉండే ప్రదేశం ఎప్పుడూ పొడిగా శుభ్రంగా ఉంచాలి. ఐదవది డీవార్మింగ్. క్రమం తప్పకుండా నట్టల నివారణ మందులను ఇవ్వాలి.
ఈ మధ్యకాలంలో గొర్రె పిల్లలు మరియు మేకపిల్లల్లో ఎక్కువగా పాల రెక్క తెల్లగా పారడం అనే సమస్యను ఎక్కువగా చూస్తున్నాము. పుట్టిన వారం రోజులు పిల్లలు ఇలా తెల్లగా పారుతూ రైతులు బాగా నష్టపోతున్నారు. వాటికి అమాక్సిలిన్ అనే సిరప్ను మూడు ఎంఎల్ చొప్పున మూడు రోజులు వాడితే తప్పకుండా నయమవుతుంది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల గొర్రె పిల్లలు లేదా మేక పిల్లలను ఆరోగ్యంగా చూసుకోవచ్చు. సరైన సమయంలో సరైన చికిత్స అందిస్తే మన జీవాల ప్రాణాలను కాపాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ తోటి జీవాల పెంపకదారులకు షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మరో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.